నేడు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా వెలుగొందుతున్న బీద రవిచంద్ర ఆ స్థాయికి వచ్చేందుకు తొలి కర్త, కర్మ, క్రియ మొత్తం దివంగత జొన్నలగడ్డ రామానాయుడే. ఎన్నికల్లో జడ్పీ చైర్మన్ కావాలనే కోరికతో కొండాపురం నుంచి తెలుగుదేశం జడ్పీటీసీ అభ్యర్థిగా రవిచంద్ర ప్రత్యక్ష ఎన్నికల్లోకి దిగారు. అదే ఆయన తొలి మలి ఎన్నికల పోరు. ఆయన సోదరుడు మస్తాన్ రావు కూడా తొలిసారిగా బోగోలు మండలం నుంచి వంకి పెంచలయ్య మీద తెలుగుదేశం అభ్యర్థిగా పోటీలోకి దిగారు. సాధారణంగా కొండాపురం తెలుగుదేశానికి కంచుకోట అని దిగిన రవిచంద్రకు అక్కడి వర్గపోరు, కాంగ్రెస్కు రామానాయుడు నాయకత్వం గెలుపుకు దూరం అనిపించింది. అనేకానేక మంతనాలతో ఒత్తిళ్ల నేపథ్యంలో కాంగ్రెస్ జడ్పీటీసీ అభ్యర్థి నామినేషన్ ఉపసంహరణలో అదృశ్యం కావడంతో రవిచంద్ర ఏకగ్రీవ విజయం పొందారు. అప్పటి కాంగ్రెస్ నేత యానాదిరెడ్డికి కూడా తెలియకుండా జరిగిన ఈ ప్రక్రియతో రామానాయుడికి యానాదిరెడ్డికి దూరం పెరిగింది. అప్పటి నుంచి క్రియాశీలక రాజకీయాలకు క్రమంగా దూరమైన రామానాయుడికి ఆ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా ఆయనకు ఎలాంటి సముచిత గౌరవం లభించలేదు. మారిన రాజకీయాలకు విశ్వసనీయత లేని నేతలకు దూరంగా ఆయన చివరిలో ప్రశాంత వాతావరణంలో ఉండిపోయారు. 81వ ప్రాంతంలో వింజమూరు సమితి ఎన్నికల్లో గొట్టిపాడు కొండపనాయుడిని ఓటమి పాలు చేయడం నాడు సంచలనం సృష్టించింది. ఆ తర్వాత 87 మండల ఎన్నికల్లో తెలుగుదేశం టికెట్ లభించకపోవడంతో తన భార్య తారాబాయిని స్వతంత్ర అభ్యర్థిగా దించి తెలుగుదేశం ప్రభంజనంలో భారీ మెజారిటీతో విజయం సాధించారు. యానాదిరెడ్డికి, బొల్లినేని రామారావుకి విజయం లభింపచేయడంలో కీలకమయ్యారు. ఆయన విజయం సాధించింది ఒక్కసారైనా కావలి రాజకీయాలలో తనదైన ముద్రను, రాజకీయ నేతగా ప్రత్యేక గౌరవాన్ని నిలుపుకున్నారు. ఉన్నది ఉన్నట్లు ముక్కుసూటిగా స్పష్టంగా చెప్పే రామానాయుడికి మారుతున్న రాజకీయాలు, దిగజారుతున్న నైతిక విలువలు చూసి తన ఏకైక కుమారుడు లక్ష్మీనారాయణను దూరంగా ఉంచి ఉద్యోగం వైపు మళ్లించారు. ఎంతోమందికి రాజకీయ పదోన్నతి కల్పించిన రామానాయుడు అంత్యక్రియలు స్వగ్రామం సిద్దనకొండూరులో అభిమానులు, ఆప్తుల మధ్య ఘనంగా జరగగా, తనకు మండల స్థాయి పదవి కల్పించినందుకు కృతజ్ఞతగా కలిగిరి మాజీ మండల అధ్యక్షుడు మద్దసాని వెంకటేశ్వర్లు స్వయంగా పాడెను మోశారు.